మనకు పిల్లలు బాగుపడాలి పిల్లలు పుట్టిందే చింతకుండా పోతే సరే పోయిన తర్వాత మాకు కూడా ఆనందం అనిపిస్తుంది ఎందుకంటే ఆ టీచర్స్ ఆ పిల్లలు ఆత్మ చూసుకోవడము స్కూల్కి అభివృద్ధి కావాలా అనే ఆలోచనతో మాకు ఎందుకు కావాలి ఎందుకు టీచర్స్ అని అడగడము దాన్ని చేయాలనుకుంటే మాకు కూడా ఆనందం అనిపిస్తుంది బాధ బాగుంటుంది ఇక్కడ ఈ స్కూల్ కు రోజు ఏదో ఒక డిస్ట్యూ చేస్తాను ఏదో ఒక డిష్యూ జరుగుతుంది నేను ఎందుకు చెప్తున్నా అంటే మాకు ఇంపార్టెంట్ పిల్లలు ఇంపార్టెంట్ స్కూల్ ఇంపార్టెంట్ ఏదో మీరు సార్లు చేతులు ఇది సరిదాల ఉద్దేశంలో వస్తాను పిల్లలు స్కూల్ ఇంపార్టెంట్ మీరు ఏదేదో చేస్తాము ఏదోదో జరుగుతుంటే అది జరగదు ఖచ్చితంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇప్పుడు సార్ నేను పొద్దున్నే నేను చెప్పి మీకు చెప్పాయ వచ్చి ఇప్పుడు పొద్దున్నే ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడినా కమిషన్తో మాట్లాడే కమిషనర్ క్లియర్ చెప్పిండు సార్ మీకు ఎవరు పని పనిచేయలేదని దగ్గర మాకు రిపోర్ట్ పెట్టండి వాళ్ళు టోటల్ ఇంటికే పంపించేస్తాను మీరు నెక్స్ట్ ఉద్యోగులు లే ఉద్యోగులు ఇంటికి కూడా పంపించేస్తా అని కమిషన్ చెప్పారు ప్రిన్సిపల్ సెక్రటరీ అని చెప్పింది నేను లెక్క రాస్తే మీ ఉద్యోగులు పోతాయి ఖచ్చితంగా ఉద్యోగం పోతాయి ఉద్యోగం దొరకడం అనేది చాలా పని ఇప్పుడున్న పరిస్థితిలో ఉద్యోగం రావడమే చాలా పని ఉద్యోగం వచ్చింది మనం దేవత దేవులను మనం పుచ్చుకొని మనం డ్యూటీ చేయాలి మీరు డ్యూటీ ఇన్స్పెక్ట్ చేసి రాజకీయాలు చేస్తామని పిల్లలకు ప్రశ్న పట్టిస్తారని మాకు తెలిసిపోయింది ఈరోజు మీకు వాకింగ్ ఇస్తాను నేను వారం పది రోజుల లోపల మీరు అందరూ వ్యక్తిపోయి అందరూ ఏకమై ఎక్కడికైనా ఇక్కడ సమస్య లేకుండా పిల్లలకు మంచి టీచింగ్ చెప్తూనే వస్తే నేను ఊరుకుంటా లేదంటే ఎంతమంది పంపించానో ఏం కదా నాకు తెలియదు ఖచ్చితంగా ఇంటికి పంపిస్తాను మీకు ఎక్కడ ఉద్యోగాలు దొరకమన్నా క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ గారు క్లియర్గా నా ట్యూషన్స్ ఇచ్చారు మీరు లెటర్ పెట్టండి ఎవరో లేదో వాళ్ళు పేరెత్తు పెట్టండి నేను ఇమేట్ రిమూవ్ చేసి పంపించేస్తా మాకు ఇన్స్టిట్యూట్ ఇంపార్టెంట్ పిల్లలు ఇంపార్టెంట్ పిల్లలు బాబుగౌరే ఇంపార్టెంట్ టీచర్స్ ఉద్యోగం ఇచ్చే ఇచ్చేందుకు వాళ్ళకు టీచింగ్ చెప్పే ఇచ్చేయండి మీరు మీరు రాజకీయ చేసుకుని ఎవరితో పెద్దలు చేసుకుని చేసినా జరగదు ఎవరు వచ్చిన ఎవరు పోయి అయినా కూడా కఠినమైన చర్యలు ఉంటాయి ఎవరికైనా చెప్తున్నా మీరు జాగ్రత్తగా మీరు ఉద్యోగం కాపాడుకోండి మీకు నీకేం కాదు ఫెసిలిటీ చెప్పండి మా అనుకూలమైన మేము చేస్తాం అందరికీ ఒకరికైనా కాదు మీకు ఏదైనా సమస్య వచ్చి మా దృష్టి తీసుకుని మేము చెప్తాం ఒకరికి యుగో పోయి ఒకరి మీద ఒకరి యుగోలు పోయి అవన్నీ చేస్తే ఇన్స్టిట్యూట్ తప్పది ఆ ఇవాళ పోయినా మాకు తెలిసింది ఎంతకైనా మీకు ఉద్యోగాలు ఉండవు మళ్ళీ ఇంటికి పోల్సి మళ్ళీ ఒక్కసారి ఉద్యోగం పోయిన తర్వాత మళ్ళీ ఉద్యోగం రావాలంటే మీకు కష్టం ఎంత కష్టం మీకు తెలుసు గుర్తు పెట్టుకోండి నేను ఎందుకంటే చెప్పు ఒకసారి నేను డ్యామేజ్ చేసినాక నాకు వచ్చింది నా ఏడైదు పేర్లు నా ఫలు ఉన్నాయి నీ ఏడైదు పేర్లు రాసి పంపిస్తే వన్ డే లోపల తీసేస్తాను తీసేసి పర్మిట్ ఎంత పర్మిట్ టీచర్ కూడా పంపిస్తాను చెప్పారు మీరు ఎప్పుడు చెప్పండి పంపించండి నేను పర్మిట్ టీచర్ చేస్తానని చెప్పారు అందుకు నేను ఒకేసారి కొడుకు మీద కొట్టకూడదు ఒకసారి చెప్పు చెప్పి చూస్తాం మీరు సర్దిద్దిద్దుకొని చేస్తే హ్యాపీ మా సంతోషమే అది సర్దిద్దుకోకపోవడం వల్ల మీరు పాత ఎవరు చేసి పాత సిస్టం ప్రకటన చేసి ఒకరి మీద మీరు ఇవ్వకపోయి ఒకరి మీద ఎక్కడ చేయాలని చూస్తే అయినా మీరు నష్టపోతుంది ఇన్స్టిట్యూట్ చెప్పింది ఎప్పటికీ ఇన్స్టిట్యూట్ ఒకసారి ఒక నెల ఒక రెండు నెలలు ఏమి డ్యామేజ్ కావచ్చు మళ్ళీ సెటెట్ అవుతుంది మీ లైఫ్ పోతే మళ్ళీ మీ సెటర్ రాదు మీకు ఉద్యోగం ఉన్నంతవరకు మీకు ఉద్యోగం ఉన్నంతవరకు మీకు గౌరవంగా ఉంటుంది ప్రజల్లో మీ ఇంట్లో కూడా ఉద్యోగం లేకపోతే అయినా మీకు గౌరవం ఉండదు తెచ్చుకోండి ఒకసారి ఎవరో మాటలేని పక్క వాళ్ళు మీరు మీకు చెడిపోతే అయినా నష్టపోతారు మీకు అందరికీ ఎందుకంటే కూర్చో చెప్తున్నానే చెప్పాలనే ఉద్దేశంతో నేను వచ్చినా నాకు క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పిండు కమిషన్గా చెప్పిండు లెటర్ పంపించేయండి నేను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాను చెప్పారు పంపించే ముందు ఒక టెన్ డేస్ నేను కూడా మీకు ట్రైన్ ఇచ్చి